ఇప్పుడు వీరశివారెడ్డి ఆయన పార్టీలో చేరినాడు. చేరి 24 గంటలు కాకముందే కడపలో శ్రీనివాసరెడ్డి ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్లో పక్కన శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తర్వాత వచ్చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ప్రవీణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించినారు, ఆయన గెలుపుకు కృషి చేస్తామని చెప్పి ఆయన జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాడు. మేము ఒకటి అడుగుతున్నాం, అయ్యా వీరశివారెడ్డి గారు, అభ్యర్థులను నిర్ణయించేది ప్రకటించేది నీ అధికార పరిధి కాదు, ఇది నీ పని కాదు, నీ పరిధి కాదు, నీకు సంబంధించినటువంటి విషయం కాదు. నువ్వు చేరే 24 గంటలు కాలే, నువ్వు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిని సభామూలకంగా పబ్లిక్గా ప్రకటించడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తీవ్రంగా కాదు, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అంటే ఉండే గందరగోళం చాలదని, ఉండే సమస్యలు చాలవని, ఉండే వర్గాలు చాలవని, ఉండే వాళ్ళు అడిగే వాళ్ళు టికెట్ అడిగే వాళ్ళు చాలరు అని చెప్పి మళ్ళీ మధ్యలో నువ్వు కొత్తగా ఒకరిని వచ్చి నువ్వు ఆ గందరగోళాన్ని, ఆ యొక్క సమస్యను పెద్దది చేస్తున్నావు. నువ్వు మర్చిపోతున్నావు, నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ప్రొద్దుటూరులో ఉన్నా, నేను కూడా టికెట్ ఆశిస్తున్నా. తర్వాత సురేష్ నాయుడు గారు కూడా ఆశిస్తున్నారు, ప్రవీణ్ రెడ్డి ఆశిస్తున్నాడు, ముక్తారు మైనార్టీ నుంచి ఆశిస్తున్నాడు, ప్రభాకర్ రెడ్డి 2 సార్లు ఎక్స్ ఎంపీపీ, ముక్తారు 2 సార్లు మున్సిపల్ చైర్మన్.
నేను కూడా అడిగాను,
ఎవరేం తక్కువ లేరు, అందరూ కూడా జాస్తి మనుషులే ఉన్నారు. పార్టీ కోసం రకరకాలుగా పోగొట్టుకునేటువంటి వాళ్ళే ఉన్నారు.
ఇప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి 3 ఏళ్ల కిందట వచ్చినాడు పార్టీలోకి, కరోనా టైంలో ఇన్ఛార్జ్గా వచ్చినాడు, అంతకుముందు పార్టీలో లేడు. 2004లో బీజేపీకి అలయన్స్లో ఇస్తే నేను ఇండిపెండెంట్గా 16,000తో ఓడిపోయినా. 4 పోటీల్లో తెలుగుదేశం ఓట్లు 3గా చెల్లిపోయినాయి. 2009లో 16,500తో నేను గెలిచిన, జిల్లాలో నేను ఒక్కనే గెలిచిన.
జిల్లాలో ఒక్కడే.
ప్రజారాజ్యం పార్టీకి 22,000 వచ్చినాయి. ప్రజారాజ్యం పార్టీ లేకపోతే నాకు 30,000 మెజార్టీ వచ్చిండేది. జగన్మోహన్ రెడ్డి కూడా 3,000 మైనస్.
తెలుగుదేశం ఓట్లు వచ్చినాయి.
294 మంది ఎమ్మెల్యేలు 38 మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. అంటే ఇప్పుడు 175లో 23 మంది ఏ విధంగా గెలిచినారో ఆ రోజు నేను గెలిచినప్పుడు తెలుగుదేశానికి ఎదురుగాలి 294 మందిలో 38 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే ఈ జిల్లాలో నేను ఒకరిని గెలిచిన. అప్పుడు 6 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని సమైక్య జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు. ఇప్పుడు 3 ఏళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుని. నిన్న పోటీ చేసింది నేనే,
19
2019లో పోటీ చేసింది కూడా నేనే. ఈ టటోలు అందరినీ పెట్టుకొని ఇప్పుడు సురేష్ నాయుడు వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు? వాళ్ళు 35 ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నారు. జిల్లానంతా కష్టకాలంలో వాళ్ళు కాపాడలే, రమేష్ నాయుడు గారు కాపాడలే, వాళ్ళ కుటుంబం కాపాడలే, రాజకీయాలు లేరా వాళ్ళు? ఒకరికంటే ఒకరు చాలా జాస్తి మనుషులు, చాలా త్యాగాలు చేసే వాళ్ళు, డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు, వ్యాపారాలు పోగొట్టుకునే వాళ్ళు, మనుషులు పోగొట్టుకునే వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు, అప్పులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
త్యాగాలు చేసిన
ఇది ఈ విధంగా ఎవరంటే వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి అభ్యర్థులు ప్రకటిస్తే అంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. అది ఓకేనో వాటేనో. లోకేష్ గారి టికెట్ అయినా అచ్చెన్నాయుడు గారి టికెట్ అయినా కూడా ప్రకటించేది చంద్రబాబు నాయుడు గారే. అట్లాంటిది నువ్వు చెప్పినట్టు పోర్లిట్ బ్యూరో సమక్షంలో వీరశివారెడ్డి చెప్పినాడు. వీరశివారెడ్డి ప్రొద్దుటూరుకు ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థిని ప్రకటిస్తా అంటే కమలాపురానికి ఆయనే నేను క్యాండిడేట్ నేను ప్రకటించుకోవచ్చు కదా, ఏమి లేట్ ఎందుకు వల్ల? అంతే కదా. నువ్వు ఎవరో ప్రవీణ్ కుమార్ రెడ్డికి పొద్దున అంటున్నావు, నువ్వే కమలాపురానికి నేనే క్యాండిడేట్ నేను ప్రకటించుకుంటే పోలే, ఆడికి పని అయిపోతుంది కదా.